యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. లేవీయకాండము 11వ అధ్యాయము. 10వ అధ్యాయంలో ఆయన చివరికి వచ్చి ఆ యాజకులకు చెప్తా వచ్చిన మాట, మీరు పరిశుద్ధమైనదేంటో సామాన్యమైనదేంటో ఈ రెండింటిని గుర్తుపట్టేటట్టు ఉండడానికి మీరు మత్తు పదార్థములను తీసుకొని మందసం దగ్గరికి వెళ్ళడానికి వీలు లేదు అని ప్రభు చెప్తా ఉంటున్నారు. అంటే సహజంగా మనం అనుకునేది పరిశుద్ధమైన దానికి వ్యతిరేక పదం పాపము లేక పాపిష్టిది అని అనుకుంటాం. కానీ బైబిల్లో ఈ సందర్భంలో ఆయన వాడుతున్న వ్యతిరేక పదం పరిశుద్ధమైన దానికి వ్యతిరేక పదం పాపమైనది అని వాడట్లేదు, కానీ సామాన్యమైనది అని వాడుతున్నాడు. పరిశుద్ధతకి రెండు అర్థాలు. మొదటి అర్థము నైతిక పరిపూర్ణత, రెండవ అర్థము అది వింతైనది, వేరైనది, అది వేరుగా అన్నిటితో కలవదు, అది పూర్తిగా వేరుగా ఉండేది అనే విషయాన్ని కూడా ఆయన చెప్తా ఉంటున్నాడు. కనుక ఈ సందర్భంలో ఆయన వాడేది ఏంటంటే వేరుగా ఉండడం, ప్రత్యేకించబడ్డం, అన్నిటితో కలవకుండా ఇది వేరుగా, ఇది ప్రత్యేకించంగా ఉండడము, ఇది పరిశుద్ధత అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎప్పుడైతే 11వ అధ్యాయానికి వస్తామో ఇప్పుడు ఈ కేవలం యాజకుల ప్రత్యేకత గురించే మాత్రమే కాకుండా ఇశ్రాయేలీయులందరి ప్రత్యేకత గురించి కూడా ఆయన మాట్లాడుతూ ఈ మాటలు అంటున్నాడు. వారి భోజనం విషయంలో కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు తినాల్సిన పశువులేంటి, వారు తినాల్సిన చేపలేంటి, వారు తినాల్సిన పక్షులేంటి, వాళ్ళు తినాల్సిన పురుగులేంటి, ఈ 4 విషయాలు చాలా స్పష్టంగా ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఎందుకు ప్రభు ఇంత ఖచ్చితంగా ఉంటున్నాడు అని అంటే, ఇశ్రాయేలు ప్రజల్ని తన కొరకు ఆయన పక్కకి తీశాడు కాబట్టి చుట్టుంటున్న దేశాలన్నిటిలో గల ఇశ్రాయేలు దేశం వేరుగా ఉండాలి, అన్ని దేశాల ఆచారాలు వేరు, ఇశ్రాయేలీల ఆచారాలు వేరు అని చూపించడానికి దేవుడు ఈ నియమాల్ని ప్రాముఖ్యంగా ఇస్తా ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజల్ని ప్రాథమికంగా చాలా విషయాలు, అన్ని విషయాల్లో వీళ్ళు వేరుగా ఉండాలి, కానీ ప్రాథమికంగా చూస్తా వచ్చినట్లయితే వీళ్ళు కనీసం 6 విషయాల్లో వీళ్ళు ప్రత్యేకించబడిన వారిగా ఉండాలి. మొట్టమొదటిది దైవారాధన విషయంలో, దేవుని విషయంలో వీళ్ళు ఒక మూర్తిని తయారు చేసుకోవడానికి, ఒక విగ్రహాన్ని తయారు చేసుకోవడానికి వీలు లేదు. వీళ్ళ ఆరాధన విధానం, వీళ్ళ ఆరాధన క్రమం, వీళ్ళు దేవుణ్ణి పూజించే విధానము ఇది పూర్తిగా వేరు. రెండవది, వీళ్ళ శరీరంలో సున్నతి చేయించుకోవాలి. ఇది ఇంకా చుట్టుపక్కల ఆ ప్రాంతాల్లో చాలా అరుదు. ఇది వీళ్ళు వాళ్ళ శరీరంలో కలిగి ఉంటున్న నియమంగా, అంటే మేము మా శరీరంలో మేము వేరు అని చూపిస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా నాలుగోది, వీళ్ళ యొక్క వివాహాలు, వీళ్ళు ఎవరినంటే వాళ్ళని వివాహాలు చేసుకోవడానికి వీలు లేదు. వీళ్ళు వాళ్ళ కమ్యూనిటీతో మాత్రమే, వాళ్ళ దేశం వారిని మాత్రమే, వాళ్ళ దేవుణ్ణి నమ్మే వారిని మాత్రమే వీళ్ళు వివాహం చేసుకునే వారిగా ఉంటారు. అంతేకాకుండా నాలుగోది, వీళ్ళ ఆస్తి విధానాలు, అంటే 50వ సంవత్సరం ఆస్తి తిరిగి వెళ్ళిపోతుంది, ఆ తర్వాత వీళ్ళు పేదోళ్ళు ఖచ్చితంగా పరిగి వదిలిపెట్టాలి, ఇలాంటి కొన్ని ఆస్తి గురించిన విషయాలు కూడా చాలా విచిత్రంగా వీళ్ళకి నియమాలు ప్రభు ఇస్తా వచ్చాడు. అక్కడితో ఆగకుండా వీళ్ళ పని నియమాలు కూడా, వీళ్ళు 6 దినాలు పనిచేసి ఒక దినం విశ్రాంతి తీసుకోవాలి అని ఈ నియమాలు దేవుడు వీళ్ళని ఇలా వేరుగా చేస్తూ ఆరోదిగా వీళ్ళ భోజన విషయంలో కూడా దేవుడు ఖచ్చితంగా ఒక వ్యత్యాసాన్ని చూపిస్తా ఉంటున్నాడు. వీళ్ళు వేరుగా ఉండాలి, వీళ్ళు అందరిలాగా ఏది పడితే అది తినడానికి వీలు లేదు అని చూపిస్తా ఉంటున్నాడు. వీటిలన్నిటికీ గల కారణం ఏంటి అని అంటే ఆయన ఈ నియమాలన్నీ చెప్పిన తర్వాత కారణం చెప్తా ఉంటున్నాడు. మొట్టమొదటిది పశువుల దగ్గరకు వచ్చేటప్పటికి తినాల్సిన పశువులకి 2 అర్హతలు ఉండాలి. 2 లక్షణాలు ఉండాలి. మొట్టమొదటిది అది దాని డెక్క చీల్చబడి ఉండాలి. రెండవది అది గడ్డిని లేక ఆహారం నెమరి వేసేదిగా ఉండాలి. అంటే తినేసి ఆ తర్వాత మళ్ళీ దాన్ని తీసుకొని వచ్చి మళ్ళీ నమిలి నెమరు వేసేదిగా ఉండాలి. ఈ 2 లక్షణాలు ఎప్పుడైతే ఉంటాయో ఈ 2 లక్షణాలతో అది వీళ్ళకి శుద్ధమైన పశువుగా మార్చబడుతుంది. ఇక్కడ ఆయన మినహాయింపులు కూడా చెప్తా ఉంటున్నాడు. ఒకవేళ ఒంటె ఉంది, ఒంటె అది ఆహారాన్ని మాత్రం నెమరు వేస్తుంది కానీ దాని డెక్క చీల్చబడి ఉండదు. పంది అది దానికి కూడా డెక్క చీల్చబడి ఉండదు కానీ నెమరు వేస్తుంది. ఇట్లా కొన్ని పశువులు ఉట్టి డెక్క చీల్చబడి ఉంటే అవి నెమరు వేయమంటే అవి తినకూడదు. ఉట్టి నెమరు వేస్తే కానీ డెక్క చీలబడి లేకపోతే అది కూడా తినకూడదు. రెండూ ఉండాలి. ఇక్కడ ప్రత్యామ్నాయాలు ఏమి ఇవ్వట్లేదు. దేవుడు ఖచ్చితంగా ఏం తినాలో తినకూడదో సులువుగా గుర్తుపట్టేసేటట్టు ఇస్తా ఉంటున్నాడు. ఏదో కష్టమైన గుర్తులు ఏమి ఇవ్వట్లేదు. సామాన్యమైన ఇలా చూడంగానే అట్టే గుర్తుపట్టగలిగిన రుజువులు ఆయన ఇస్తా ఉంటున్నాడు. ఎందుకు ఈ రుజువులు ఇస్తున్నాడు అని అంటే కొంతమంది ఆరోగ్యం కొరకు ఇచ్చాడని, లేక కొంతమంది అది వాళ్ళకి బలం ఇస్తుంది, లేక అది దేవునికి అర్పించగలిగిందై ఉండాలి అని నానా రకాల కారణాలు చెప్తారు. కానీ ఈ అధ్యాయంలో చివరిలో ఆయన ఖచ్చితమైన కారణం ఇస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా రెండవది, ఆయన చేపల దగ్గరికి వచ్చేటప్పటికి చేపను తినాలంటే దానికి ఆ స్కేల్స్ ఉండాలి, దాని మీద ఫిన్స్ ఉండాలి, స్కేల్స్ ఉండాలి, దాని మీద ఆ పొరలు ఉండాలి. ఆ తర్వాత అది దానికి చిన్న చిన్న రెక్కల్లాంటి ఫిన్స్ కూడా ఉండాలి. ఈ రెండు ఉంటేనే దాన్ని భుజించవచ్చు అని చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆకాశ పక్షుల దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన పక్షులకి నియమాలు ఇవ్వట్లేదు, కానీ చాలా పక్షుల పేర్లు రాస్తా ఉంటున్నాడు. గద్దని తినకూడదు, ఆ తర్వాత కాకిని తినకూడదు, గబ్బిలంను తినకూడదు, తర్వాత ఆవుల్ని వాళ్ళు తినకూడదు. ఇలా చాలా రకాల గుడ్లగూబని వాళ్ళు తినకూడదు, రాబందుని వాళ్ళు తినకూడదు. ఇలా కొన్ని పక్షుల పేర్లు ఆయన చెప్పేస్తా వచ్చాడు. అంతేకాకుండా వాళ్ళు తినాల్సిన పురుగుల గురించి మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఆ పురుగులు 4 కాళ్ళ మీద నడిచేదిగా ఉండాలి. అంతేకాకుండా వాటి కాళ్ళు అవి జాయింట్స్ కలిగిందిగా, కీళ్ళు కలిగిందిగా, అది గెంతేటప్పుడు కీళ్ళు కలిగిందిగా, అంటే కాళ్ళు వంగ కలిగిన కాళ్ళు ఉండేదిగా ఉండాలి అని చెప్తా ఉంటున్నాడు. మెటికి ఈ నియమాలన్నీ చెప్పి వీటిని ఏ కలేబరాల్ని నువ్వు ముట్టుకోకూడదు, వీటిని తినకూడదు, నువ్వు అపవిత్రపరచబడతావు, ఒకవేళ ముట్టుకుంటే నువ్వు ఒక రోజంతా అపవిత్రుడిగా ఉంటావని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈ బల్లులు, దాని తొండలు వీటి గురించి ఆయన మాట్లాడుతూ అంటున్నాడు. అది దేని మీద పడితే అది అపవిత్రం అయిపోతుంది, అది నీళ్ళలో పడితే ఆ నీళ్ళు అపవిత్రం అయిపోతాయి, అది ఒకవేళ వంట చేసిన దాంట్లో పడితే ఆ గిన్నె అపవిత్రం, ఆహారం అపవిత్రం అయితే అది సిస్టర్న్ అంటే నీళ్లు పారే దగ్గర అది పడితే అదేం అపవిత్రం కాదు. ఎందుకంటే ప్రభు క్రియాపూర్వకంగా మాట్లాడుతున్నాడు. అది అపవిత్రం అంటే దాన్ని మరలా పెట్టుకోవడము ఇది దాదాపు అసాధ్యం. వాళ్ళు ప్రయాణంలో ఉన్నారు కాబట్టి. అంతేకాకుండా నీళ్లు పారుతూ ఉంటుంది కాబట్టి దాని దోషం వెళ్ళిపోతుంది. ఇక్కడ అపవిత్రము అని అంటే వైద్యపరంగా మాట్లాడట్లేదు, ఆరోగ్యపరంగా మాట్లాడట్లేదు, కానీ ఇది దేవుని దగ్గర అంగీకృతమైన అంటే రిచువల్ యాక్సెప్టెన్స్. ఇది ఆచార రీతిగా ఇది స్వీకరించబడిందైతే అది శుద్ధి. ఒకవేళ ఆచార రీతి దాన్ని స్వీకరించలేరు అని అంటే అది అశుద్ధమైనది అని చెప్తా ఉంటున్నారు. కాబట్టి ఈ సందర్భంలో రాయబడుతున్న మాటలే, అంతేగాని వైద్య సంబంధంగా ఆరోగ్య సంబంధంగా రాయబడుతున్న మాటలు కావివి. వీటిలన్నిటికీ చివరికి వచ్చేటప్పటికి ఆయన కారణం చాలా ఖచ్చితంగా ఇస్తా ఉంటున్నాడు. నేను పరిశుద్ధుడిని గనక మీరును పరిశుద్ధులై ఉండుడి అని చెప్తా ఉంటున్నాడు. అది కారణం. నేను మిమ్మల్ని ఐగుప్తు నుంచి విడిపించాను అంటే మీరు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారు, నేను మిమ్మల్ని బయటకు తీసుకొని వచ్చాను, అక్కడ మీ ఇష్టం వచ్చింది మీరు తినుకుంటా వచ్చారు. కానీ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత మీరు నాకు చెందినవారు, మీరు నా సొత్తు, కాబట్టి నేను చెప్పేది చేయాలి అని చెప్తా ఉంటున్నాడు. దీన్ని బట్టి దేవుడు వీళ్ళని ప్రత్యేకంగా పెట్టాలి అనే ఆలోచనతో ఈ మాట చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా యెహోవానైన నేను పరిశుద్ధులను, మీరును పరిశుద్ధులు, నేను వేరుగా ఉంటాను, మీరు కూడా వేరుగా ఉండండి అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఈ రెండిటికి వ్యత్యాసం మీరు తెలుసుకున్నారు. పరిశుద్ధమైనది ఏంటి, సామాన్యమైనది ఏంటి, ఈ రెండిటికి మీరు వ్యత్యాసం గుర్తుపట్టాలి అని చెప్తా ఉంటున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు కూడా శత్రువు ఆయనను శోధిస్తా వచ్చినప్పుడు మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని చెప్తా ఉంటున్నాడు. అంటే భోజనం అనే ఏరియాలో కూడా దేవుని యొక్క అధికారమును, దేవుని యొక్క సార్వభౌమ అధికారాన్ని ఆయన చూస్తూ ఉంటున్నాడు. ఒక విశ్వాసి కానీ ఒక యూదుడు కానీ తన లైఫ్లో ఈ ఏరియాలో దేవునికి అధికారం లేదు, ఈ ఏరియాలో దేవుడు జోక్యం చేసుకోకూడదు అనే ఏరియా ఏది లేదు. సమస్తములో దేవుని జోక్యానికి అప్పగించుకోవడానికి మనల్ని పిలుస్తూ ఉంటున్నాడు. అయితే కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి ఈ ఆహార నియమాలన్నీ యేసుప్రభు వారు కొట్టివేస్తూ వచ్చారు. మనకు ఆహార నియమాలు ఏవీ లేవు. ఆయన యేసుప్రభు వారు మార్చి ఏం చెప్తా వచ్చారు అని అంటే, బయట నుంచి లోపలికి వెళ్ళేది మనల్ని అపవిత్రపరచదు, కానీ లోపల నుంచి బయటకు వచ్చేది మనల్ని అపవిత్రపరుస్తుంది. అంటే పాత నిబంధనకి ఏమైనా విరోధంగా చెప్తున్నాడా? కాదు. పాత నిబంధనలో ఇశ్రాయేలీలు ఒక దేశముగా వాళ్ళు వేరైన దేశం, వింతైన ప్రజలు అని చూపించడానికి దేవుడు ఒక వ్యత్యాసం కొరకు వాళ్ళకి ఆహారాలు ఇచ్చాడు. ఉద్దేశం ఏంటంటే వీళ్ళు ఒక దేశముగా జాతీయంగా వీళ్ళు వేరైన వాళ్ళని చూపించడానికి. అయితే కొత్త నిబంధనలో యేసు ప్రభు మనల్ని రక్షించింది ఒక దేశం వారిగా చేయడానికి కాదు, మనం వేరు వేరు దేశాల వారమే. అయితే మనము ఒక స్వభావం కలిగిన వాళ్ళం, లేక ఒక విశ్వాసం కలిగిన వాళ్ళం, అంటే ఒక ఆంతర్య మార్పు కలిగిన వారు. కనుక ఆంతర్యం గురించి మాట్లాడుతూ ఆయన కొత్త నిబంధనలో ఆ ఆహారం గురించి తీసేసి స్వభావం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, దేవా నీకు నచ్చేందుకు ప్రతి ఏరియాలో నీకు నచ్చేందుకు జీవించడానికి సహాయపడుతున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.